అధికారంలో ఉంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టే శాఖలు ఇచ్చుకుంటారు.
హ్మ్.
అదే సందర్భంలో ఇక్కడ దాంట్లో ఓ రకంగా పొత్తు ధర్మాన్ని పాటిస్తూ పవన్ కళ్యాణ్కి మాత్రం అడిగిన శాఖలే ఇచ్చామని చెప్తున్నారు.
హ్మ్.
బీజేపీకి వచ్చేటప్పుడు చంద్రబాబు గారి డెసిషన్ తీసుకున్నదే ఇచ్చారు.
అవును.
ఒక క్యాబినెట్ ఆరోగ్య శాఖ అన్నాడు.
అవును.
వాళ్ళు అడిగింది కాదు.
హుహు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇది అడిగారు అన్నటువంటి తెలుగుదేశం అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేసింది.
హ్మ్.
ఆయన కూడా అదే చెప్పారు.
హ్మ్.
ఆయన ఒక ట్వీట్ చేస్తూ కూడా డీటెయిల్డ్గా నాకు ఇవన్నీ నా మనసుకు నచ్చిన శాఖలు, అదే నేను అడిగినవి ఇచ్చారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన అడిగినటువంటి శాఖలు ఇచ్చారు. సరే, నాదెళ్ల మనోహర్కి లేకపోతే కందుల దుర్గేష్కి ఇచ్చినటువంటి శాఖలు ఆయన అనుకుని ఇచ్చారా, లేకపోతే వాళ్ళుగా అదే చంద్రబాబు గారు ఇచ్చారా తెలియదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిది మాత్రం ఆయన అడిగినటువంటి శాఖలే అన్నటువంటి చెప్తున్నారు.
హ్మ్.
టోటల్గా అయితే సాధారణంగా ముఖ్యమంత్రికి విచక్షణాధికారం ఉంటుంది, ఆయన ఏది కావాలంటే అది.
అవును.
ప్రతి చోట కూడా ఎక్కడ తేడా రాకుండా జాగ్రత్తగా చూసుకున్నారు.
హ్మ్.
పొత్తు ధర్మాన్ని చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఇంతకుముందు కూటమి ప్రభుత్వాన్ని నడిపించే చరిత్ర లేదు చంద్రబాబు గారికి.
హ్మ్.
కూటమి ప్రభుత్వంలో డామినేటింగ్ రోల్లో ఉన్నారు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలోనైనా.
హ్మ్. అవును.
అలా కాకుండా ఇప్పుడు కూడా వాస్తవంగా అయితే పూర్తి మెజారిటీతోనే ఉంది.
హ్మ్.
కానీ కూటమి ధర్మాన్ని పాటిస్తూ వ్యవహరించడం అన్నటువంటి చంద్రబాబు గారికి చెల్లింది.
హ్మ్.
దానికి అనుగుణంగా అంటే.